పల్లి గ్రామ ప్రజలందరికీ, గ్రామ పెద్దలందరికీ, పార్టీ అందరి నాయకులకి పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి ఈ కంటోన్పల్లి గ్రామ ప్రజలే కానీ, గ్రామ పెద్దలు కానీ, అన్ని పార్టీలు కానీ మీరందరి సహకారంతోనే నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మీరు నా పైన ఉంచి నమ్మకాన్ని ఉంచి ఈ విధంగా నన్ను ఎన్నుకున్నందుకు ఖచ్చితంగా ఈ ఊరికి నా వంతుగా నేను ఖచ్చితంగా అన్ని బాధ్యతలు నిర్వహిస్తాను. ఈ ఊరికి మెయిన్గా ఉన్న సమస్య రోడ్డు, గుడి. ఈ గుడి నా చిన్నప్పటి నుంచి చూస్తున్న ఈ గుడి అంతా ఊరు మొత్తం డెవలప్ అవుతుంది, కానీ గుడి మాత్రం అదే విధంగా ఉంది. నా వంతుగా నేను మాత్రం గుడికి ఫస్ట్ నేను చేసే పని గుడి కట్టడం. నెక్స్ట్ మన ఊరికి పైన రూలింగ్లో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కాబట్టి ఎలాంటి పథకాలైనా సరే నేను తప్పకుండా అర్హులైన అందరికీ ప్రతి ఒక్కరికి పథకాలన్నీ అందేలా చూస్తాను. మనకు ఇంతకు ముందుకు గవర్నమెంట్లు ఉన్నప్పుడు ఒక్క ఇల్లు కూడా మన ఊరికి రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఊర్లో 9 ఇళ్ళు అయితే మంజూరైనాయి. నెక్స్ట్ ముందు ముందు కూడా లేని వాళ్ళందరికీ మన ప్రభుత్వం ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా మాట్లాడి లేని వాళ్ళకి ఇప్పిస్తాము. ఇంతకు ముందుకు రేషన్ కార్డులు కూడా నా పెళ్ళై 10 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ మాకు రేషన్ కార్డు అయితే లేదు. మన ఊర్లో ఈ గత ఒక సంవత్సరం లోపు రేషన్ కార్డులు అందరికీ ఆల్మోస్ట్ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. పైన మన కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కాబట్టి అన్ని పథకాలు మనకు అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా వాటిని నెరవేర్చడానికి చూస్తాను. అలాగే మీరు ప్రజల సహకారం నా మీద నమ్మకాన్ని ఉంచిరు కాబట్టి నేను ఈ నమ్మకాన్ని ఎప్పుడూ పోగొట్టుకోను. గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.